Friends, welcome back to our channel. Gurukula ఉద్యోగాలకు సంబంధించిన వన్ is to two ఫలితాలను వరుసగా అయితే గురుకుల నియామక సంస్థ ప్రకటిస్తుంటే ఇప్పటికే మనకు లైబ్రేరియన్, అదేవిధంగా ఫిజికల్ డైరెక్టర్తో పాటు పీజీటీ ఉద్యోగులకు సంబంధించిన వన్ is to two ఫలితాలు రాగా తాజాగా అభ్యర్థులకు సంబంధించిన ర్యాంక్స్ను గురుకుల నియామక సంస్థ ప్రకటించింది. సో ఏ విధంగా చెక్ చేసుకోవాలో ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా మనకు అఫీషియల్ వెబ్సైట్లో లాగిన్ పేజీకి విజిట్ చేసినట్టయితే ఈ విధంగా పేజ్ అయితే ఉంటుంది. సో లాగిన్ డీటెయిల్స్లో యూజర్ ఐడి, పాస్వర్డ్ ఎంటర్ చేసి మీ యొక్క లాగిన్లోకి లాగిన్ అవ్వండి. సో ఇక్కడ యూజర్ ఐడి, పాస్వర్డ్ అనేది ఎంటర్ చేయండి. Okay friends, user I D, password password అనేది ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ లాగిన్ అని ఉంటుంది. సో లాగిన్ పైన క్లిక్ చేయండి. లాగిన్ అయిన తర్వాత మనకు ఇక్కడ ఫస్ట్ ఆప్షన్ కనిపిస్తుంది ర్యాంక్స్ అని. ఓకేనా, ఈ ర్యాంక్స్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసినట్టయితే ఇంకొక పేజ్ అనేది లోడ్ అవుతుంది. ఓకేనా, లోడ్ అవుతుంది. లోడ్ అయిన తర్వాత మనకు చూసుకున్నట్టయితే నోటిఫికేషన్ నెంబర్ అదంతా డీటెయిల్స్ అయితే కనిపిస్తుంటాయి. సర్వర్ అయితే చాలా బిజీ ఉంది, స్లోగా లోడ్ అవుతుంది. ఓకేనా, కొంచెం వెయిట్ చేయండి, మీకు చూపిస్తాను నేను. పేపర్ వన్, పేపర్ టూ, ఈ విధంగా పేపర్ త్రీకి సంబంధించిన డీటెయిల్స్ అయితే కనిపిస్తుంటాయి మనకు. ఇక్కడ చూడొచ్చు మీరు, నోటిఫికేషన్ నెంబర్ అయితే మెన్షన్ చేయడం జరుగుతుంది మనకు. దానిపైన ఆ తర్వాత ర్యాంక్స్ పైన క్లిక్ చేయండి. ఇక్కడ రైట్ సైడ్లో కనిపిస్తుంది. ఆ ర్యాంక్స్ పైన క్లిక్ చేసిన తర్వాత మనకు పేపర్ వైజ్ మార్క్స్ అనేది చూపిస్తుంది అన్నమాట. అంటే నెగిటివ్ తీసివేసిన తర్వాత ఉన్న మార్క్స్ అయితే మనకు డిస్ప్లే అవుతాయి. ఓకేనా, మనకు చూడొచ్చు మీరు ఇక్కడ నేను ఒక ఎగ్జాంపుల్ తీసుకున్నాను. స్కూల్ లైబ్రరీకి సంబంధించిన డీటెయిల్స్ తీసుకొని చెప్తున్నాను. Paper one, paper two, total score, total rank ఇవ్వడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా మీ యొక్క ర్యాంక్ని అయితే చెక్ చేసుకోవచ్చు. Thank you friends, thank you so much.